జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ యొక్క ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మ జాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మ జాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి. అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళ ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి మాసం మొత్తం కూడా మీకు జన్మ రాశ్యాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో సంచారము, లాభాధిపతి అయిన గురువు జన్మరాశిలో, అంటే ఇక్కడ కొంచెం పరివర్తన యోగము. ఇది గోచారంలో పరివర్తన యోగం అనేది అంతగా వర్తించదు. అదే మనకి మనం పుట్టినప్పుడు మన జన్మ జాతకంలో పరివర్తన యోగాలు ఉంటే చాలా బాగుంటుంది. కొంతమంది మనము చెప్తూ వింటూ ఉంటాం, పరివర్తన యోగం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు, అలాగే ఏముండదండి. బట్ శుక్ర మహాదశ లేదా గురు మహాదశ మీకు ఏమైనా కొంచెం శుక్ర అంతభుక్తి జరుగుతూ ఉంటే మాత్రం కొద్దిగా శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయినా జన్మరాశికి అధిపతి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో సంచారం అనేది పది మందిలో మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలబడతారు ఈ ఒక సమయంలో. అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ చుట్టూ ఒక పది మంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
తర్వాత ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది సిద్ధిస్తుందనే తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క మాసంలో సూర్యుడు కూడా శనితో శనితో పాటు దశమ స్థానంలో సంచారం అనేది చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో చివరి వారం అంటే నాలుగో వారంలో ఉద్యోగంలో టెన్షన్స్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అటు చతుర్థాధిపతి సూర్యుడు దశమ స్థానంలో కూర్చొని శనితో కలవడము, శనితో డీప్ కంజక్షన్ అవ్వడము, ఇద్దరు కలిసి చతుర్థ స్థానాన్ని చూడడము. అంటే ఇక్కడ చతుర్థ స్థానం అంటే ఏంటి? మనకి హ్యాపీనెస్, గృహం అంటే డొమెస్టిక్ లైఫ్. ఇక్కడ ఉద్యోగం విషయంలో, తర్వాత డొమెస్టిక్ విషయంలో, డొమెస్టిక్ లైఫ్లో మీకు రెండూ కూడా మీరు రెండును కూడా ఒక బ్యాలెన్స్గా మీరు చేసుకుంటూ వెళ్ళే ఒక ప్రమేయం ఏర్పడుతుంది ఫిబ్రవరి మాసంలో నాలుగో వారం నుంచి. ఇక్కడ ఉద్యోగంలో కొంచెం ఏదైనా స్ట్రెస్ లాగా పెరిగే సూచనలు, పని భారము ఇట్లాంటివి ఉండ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు, కొంచెం ఫీల్ అవుతారు అలాగా. ఎందుకంటే జన్మరాశిలో కూడా మనకి గురువు ఉంటున్నాడు కాబట్టి కొంచెం అలాంటిది ఎక్కువ అంటే ఆయాసం లాగా ఇలాంటివి ఫీల్ అవడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు మొత్తానికి. బట్ జన్మరాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉంటున్నాడు కదా, సో సేఫ్. ఆరో ఇంటి అధిపతి కూడా శుక్రుడే అవుతాడు. లాభస్థానంలో ఉండడము మంచిది. సో మీకు చాలా బాగుంటుంది ఒక మాసంలో. ఉద్యోగంలో మాత్రము చేసే పనుల్లో కావచ్చు, ఇట్లా కొంచెము నాలుగో వారం చివరి వారంలో మీకు కొన్ని ఇబ్బందులు, డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మిగతా అంతా కూడా అంటే ఈ యొక్క వ్యాపారం చేసే వాళ్ళకి, తర్వాత ఏదైనా కొత్త బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి మాసం మీకు ప్లస్గా ఉంటుందనే తెలుసుకోవచ్చు. కొంచెం సంతానం విషయంలో కొంచెం కొన్ని ఇబ్బందులు, కొన్ని డిస్టర్బెన్సెస్ లాగా క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి తప్ప మిగతా అంతా కూడా ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ఉద్యోగం వచ్చే సూచనలు, మీ స్నేహితుల సహాయం ద్వారా ఏదైనా మీకు ఉద్యోగం వచ్చే సూచనలు ఉంటాయి. తర్వాత ఈ సమయంలో కొంచెం, ఎందుకంటే మనకి నెక్స్ట్ మంత్ మనకి అష్ట మనకి ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఎక్కువ మీకు సర్కల్ అనేది క్రియేట్ అవుతుంది. ఫ్రెండ్ సర్కల్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, సర్కల్ అనేది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో కలిసి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇది కొంచెం మీరు జాగ్రత్తగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. మిగతా అంతా కూడా మీకు ఆ వృషభ రాశి వాళ్ళకి పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపించడం లేదు అని తెలుసుకోవచ్చు. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా కాలభైరవేశ్వర అష్టకం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ప్రదోష కాలంలో ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం చదువుకోవడం ద్వారా, మరియు మంగళవారం పూట ఏదైనా తీపి పదార్థాన్ని ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టించడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు.